సెప్టెంబర్ మాసంలో గోదావరి మంజీరా నదులకు వరద ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో అంటే గోదావరి ఎగువ ప్రాంతంలో ఎప్పుడు కూడా వర్షాలు సాధారణంగా ఆ సమయంలో ఆగస్ట్ సెప్టెంబర్ మాసంలోనే ఎక్కువగా వర్షాలు పడతాయి. భారీగా వరద వస్తుంది. పైన ఉన్నటువంటి విష్ణుపురి కావచ్చు, గైక్వాడ్ కావచ్చు, పైన ఉన్నటువంటి బాబ్లీ ప్రాజెక్టు కావచ్చు, అవన్నీ నిండి ఆ గేట్లు ఎత్తినటువంటి క్రమంలో ఆ నీరంతా కూడా పెద్ద ఎత్తున కింది వైపు వస్తుంది. ఈ క్రమంలో కంధకుర్తి త్రివేణి సంగమం వద్ద ఎప్పుడు కూడా మనకు ఆ సెప్టెంబర్ అక్టోబర్ ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు ఈ మూడు నెలల పాటు కొంత మనకు నీటి నిల్వలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆ సమయంలో భక్తుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. గోదావరి నిండుగా కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత అక్టోబర్ తర్వాత మళ్ళీ జూన్ జూలై వరకు కూడా కొంత నీటి ప్రవాహం మనకు ఎక్కడ కూడా కనిపించదు, అంత ఇసుక మెటలు కనిపిస్తాయి. కానీ మార్చి ఒకటవ తేదీన మొన్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బాబ్లీ ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, అక్కడ కొంత నీటి నిల్వలు ఉండడం, దాంతోపాటు కింద వేసవి అవసరాలను దృష్టిలో ఉంచుకొని గేట్లు ఎత్తడంతో కొంత నీరు వచ్చింది. ప్రస్తుతం గోదావరి మనం చూస్తున్నటువంటి నీరంతా కూడా బాబ్లీ ప్రాజెక్టు గో గేట్లు ఎత్తడంతో వచ్చినటువంటి నీరు. సో దీంతో త్రివేణి కంధకుర్తి త్రివేణి సంగమం వద్ద మనకు ప్రస్తుతం నీటి నిల్వలు కనిపిస్తున్నాయి. ఇట్లా భక్తులంతా కూడా మొక్కులు తెచ్చుకునేటందుకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. గోదావరి నదిలో స్నానాలు చేయడం, దాంతోపాటు ఇట్లా ఎవరైనా మొక్కులు ఉంటే తెప్పలు తెప్పలు వదలడం, గోదావరి తల్లికి వాయినాలు సమర్పించడం, ఇవన్నీ కూడా చేస్తుంటారు. దీంతో పాటు భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ప్రధానంగా సీజన్ను బట్టి అయ్యప్ప మాలలు వేసిన వారు కావచ్చు, హనుమాన్ దీక్షలు తీసుకునే వారు కావచ్చు, వీరంతా కూడా ఆయా సమయాల్లో కంధకుర్తి త్రివేణి సంగమం వద్ద స్నానాలు ఆచరించి మనం ఉన్నటువంటి శివాలయం ఏదైతే ఉందో ఇక్కడ దర్శనాలు చేసుకోవడం ఆనవాయితీ. మనతో స్థానికులు ఉన్నారు, కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, మాట్లాడారు. అన్న చెప్పండి, నీరు వచ్చింది, మొన్నటి వరకు కొంత నీరు లేదు, ఏంటి?
ఇప్పుడు మొన్నటి వరకు అంతకుముందు వర్షాధారంతోనే నీళ్ళు బాగా ఉండే. మొన్న సుప్ర మార్చి ఒకటి నాడు బాబ్లీ ప్రాజెక్టు నుండి నీటి వదలడం జరిగింది. దానివల్ల కొంత నీ నీరు అనేది గోదావరిలో పెరగ పెరగడం కూడా జరిగింది. అయితే మొన్నటి వరకు పుష్కరాలు మహాకుంభమేళా అన్నట్టు ప్రయాగరాజులో పుష్కరాలు జరిగినాయి. అయితే అక్కడికి వెళ్ళని వాళ్ళు ఈ కంధకుర్తి గోదావరి నదికి వచ్చి ఇక్కడ స్నానాలు, పుణ్య స్నానాలు ఆచరించడం జరిగింది. ఆ సమయంలో చాలా భక్తులు రావడం జరిగింది. కొన్ని కొంత భక్తులు కొంత ఇబ్బంది కూడా జరగడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఘాటు యొక్క కమిటీ కూడా ఇక్కడ వ్యవస్థలన్నీ చూసుకొని అన్నీ సక్రమైన ఏర్పాట్లు చేసింది. భక్తులను బయట లోపలికి పోనీయకుండా ఇక తాడు కట్టడము, అదేవిధంగా బోయి వాళ్ళని వాళ్ళకు రక్షణ కొరకు ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రతి నెల ఒక వ్యక్తికి ఇక్కడ ఉంచి ఇక్కడ అన్ని క్లీనింగ్ చేయడము, నువ్వు నువ్వు ఊడవడము, ఘాట్ల మీద ఏదైనా ఉంటే పూడికత్తి తీయడము, ఇవన్నీ జరుగుతుంది. అటువంటి వ్యక్తికి ఒక వ్యక్తికి పదివేల రూపాయలు జీతముగా ఇచ్చి అతనికి ఇక్కడ ఏర్పాటు చేసింది. దానివల్ల దీని యొక్క ఆదాయం అనేది వచ్చిన భక్తుల నుండి కా కారు పార్కింగ్ కానీ ఆటో పార్కింగ్ నుండి ఒక పార్కింగ్ ఒక ఇరవై రూపాయలు తీసుకొని ఆ డబ్బుతోని ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని ఇవన్నీ చూస్తూ పరిశుభ్రతని పాటించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ తరపు నుండి మాకు ఈ ఘాటుకు ఎటువంటి సహాయ సహకారాలు అందించడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గోదావరి నదిలో ఉన్నటువంటి ఈ శివాలయం, పురాతన శివాలయం ఏదైతుందో ఈ శివాలయాన్ని అహల్యాబాయి గారు మా మహారాష్ట్ర మహారాణి గారు అహల్యాబాయి గారు గారు నిర్మించడం జరిగింది. అయితే ఈ శివ పురాతన శివాలయం అనేది ఎప్పుడూ ఈ వర్షాకాలంలో మొత్తము నీటితోనే నిండి ఉంటుంది. మొత్తానికి ఒక పదిహేను రోజుల క్రితమే ఈ శివాలయము బయటకు వచ్చింది. ఆ శివాలయం యొక్క భక్తులకు ఇప్పుడు పురాతనమైన శివాలయం యొక్క దర్శనం జరుగుతున్నది. అదేవిధంగా రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పుష్కరాలు ఏర్పాటు చేసినప్పుడు పైన ఒక గట్టు పైన ఒక శివాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శివాలయంకు ఉన్నటువంటి ధ్వజస్తంభం అనేది ఇరిగిపోవడం జరిగింది. ఈ దేవాదాయ శాఖ వాళ్ళు ఆ ధ్వజస్థానాన్ని ధ్వజస్తంభాన్ని కూడా పట్టించుకోకపోవడం, మాకు ఇక్కడ ఉన్నటువంటి ఉండి డబ్బులను తీసుకుపోయి దేవాదాయ శాఖ అకౌంట్లో వేసుకోవడము, కనీసము వసతులు కూడా వాళ్ళు ఏర్పాటు చేయలేకపోతున్నారు. అదేవిధంగా ఇటు ఇటు నుండి అటు బ్రిడ్జ్ వరకు మహారాష్ట్రకు తెలంగాణకు అనుసంధానం అంటే బ్రిడ్జ్ వరకు ఇట్లా ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్లో కూడా ఒక మధ్యలో ఒకటి కల్వర్టు కూడా నిర్మాణం జరిగింది. ఆ కల్వర్టు కూడా కూలిపోవడం జరిగింది. ఆ కూలిపోవడం వల్ల ఎప్పుడైతే ప్రతి శుక్రవారము ఆదివారము అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ వెహికల్ రావడం వల్ల ఇటు నుంచి మళ్ళీ ఇటే పోవడం వల్ల కొద్దిగా ట్రాఫిక్ జామ్ అనేది అవుతున్నది. ఒకవేళ ఆ యొక్క బ్రిడ్జిని నిర్మిస్తే ఇక్కడ నుండి వచ్చేసి అటు నుంచి వెళ్ళిపోయి ఎవరికి అసౌకర్యం కలగకుండా ఉంటుందని నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా కొంచెం పట్టించుకొని దేవాదాయ శాఖ కూడా ఇక్కడికి వచ్చి భక్తులకు ఉండేటటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది. మా కంధకుర్తి గ్రామ పెద్దగా నాకు కంధకుర్తి గ్రామస్తులు నాకు ఈ వ్యవస్థని చూడమని నాకు ఆ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడ అన్ని వ్యవస్థలు చూసుకుంటుంటాను.
మాట్లాడదాం, ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. హనుమాన్ దీక్ష స్వామి ఎట్లా రెగ్యులర్ వస్తుంటారా మీరు టెంపుల్కి?
రెగ్యులర్ వస్తుంటాం స్వామి. ప్రతి సంవత్సరంలోనే ఇక్కడ వచ్చేసేసి పుణ్యస్నానం చేసుకొని పక్కనే ఉన్న మహారాష్ట్రలో పక్క పటోడా అనేసి హనుమాన్ టెంపుల్ ఉంటుందండి మందిరము. అక్కడ ప్రతి సోమవారము అన్నదాన భిక్షలు పెద్ద పడి పూజ జరుగుతుంటుంది. దాన్ని దర్శించుకొని దేవుని ఆశీస్సులు తీసుకొని మళ్ళీ మా స్వస్థలాలకు వెళ్ళి మా సన్నిధానంలో పూజలు చేసుకుంటాం సార్.
సాధారణంగా హనుమాన్ దీక్ష దీక్షలు తీసుకున్న వారే కాకుండా సాధారణ భక్తులు కూడా త్రివేణి సంగమంలో స్నానాలు చేయడం, ఎక్కడైనా త్రివేణి సంగమం అంటే స్నానాలు చేయడాన్ని కొంచెం పవిత్రంగా భావిస్తారు. ఎట్లా అనిపిస్తుంది కంధకుర్తి క్షేత్రం?
ఇక్కడ పవిత్రంగా అంటే ఏంటంటే ఆల్రెడీ ఉన్న దేవుడి స్థానం అయితే పవిత్రమైంది. దాంట్లో మన తెలంగాణలో త్రివేణి సంగమం అంటే అందరికీ స్టేట్లోనే కాదు రాష్ట్రము పెద్ద మొత్తంలో ఇక్కడ హైదరాబాద్ నుండి కూడా త్రివేణి సంగమం అంటే ప్రయాగ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న పెద్దలు, వృద్ధులు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు మొన్నటి నెల క్రితం జరిగిన ఉత్సవాలలో ఇక్కడ కూడా అధిక సంఖ్యలో బాగా వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి వెళ్ళారు. కానీ చిన్న అడపాదడపా సౌకర్యాలు లేక కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డది. దాంట్లో గ్రామ కమిటీ వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే ఇప్పటివరకు అయితే ఏమైంది అంతా సౌఖ్యంగానే ఉంది ఇక్కడ.
స్వామి ఎట్లా అనిపిస్తుంది కంధకుర్తి క్షేత్రం?
చాలా బాగుందండి. ముఖ్య ఉద్దేశము మహాకుంభమేళకు వెళ్ళలేని వారు ఇక్కడ త్రివేణి సంగమంలో అక్కడ త్రివేణి సంగమం, ఇక్కడ త్రివేణి సంగమం అని చెప్పేసి చాలామంది ఇక్కడ భక్తులు వచ్చి స్నానాలు చేస్తున్నారు. ఇంకా ఇప్పటికి కూడా వారం వారం శుక్రవారము, ఆదివారం, సోమవారము వారం కలిసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పూజలు చేసుకొని నిర్వహించుకోవడం జరుగుతున్నది. చాలా పుణ్యంగా భావిస్తున్నారు. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మన దగ్గరనే చేస్తున్నారు కాబట్టి
కందకుర్తిలో మనకి ఎప్పుడు కూడా ఈ మొక్కులు తీర్చుకోవడం కావచ్చు, స్నానాల కోసం కావచ్చు, చివరి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రాంతంలో ఇట్లా మనకు ఒక సంగమం ఉండడం?
ఖచ్చితంగా చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. భక్తులు కూడా చాలామంది అధిక సంఖ్యలో వచ్చి పూజలు నిర్వహిస్తుంటారు కాబట్టి అక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా అట్లనే అనిపిస్తుంది. చాలా బాగుంటుంది.
శివాలయం ఎట్లా
శివాలయంలో కూడా దర్శనం బాగుంటుంది. కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. జై శ్రీ.
అంతా కూడా ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరిస్తారు. ఈ గోదావరి నదిలో మూడు నదుల కలయిక ఇక్కడ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి మొట్టమొదటిగా అడుగుపెట్టేటువంటి ప్రాంతము కందకుర్తి క్షేత్రము. మహారాష్ట్ర నాసిక్ త్రయంబకేశ్వర్ నుంచి వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ గోదావరి ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి అడుగుపెడుతుంది. ఇక్కడే మొట్టమొదటి త్రివేణి సంగమం కూడా ఇక్కడే ఏర్పడింది.
టైం అయిందా? అయిపోయి
సో ఇక్కడ నుంచి గోదావరి నది వారి వెళ్తూ పుణ్యక్షేత్రాలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళి ధవళేశ్వరం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది.
మళ్ళీ సెలవు.
సో ఇట్లా గోదావరి ప్రయాణం ఏదైతే ఉందో, గోదావరి ప్రవాహం ఏదైతే ఉందో.
చాలా మహిమగల శివలింగం.